చికెన్ కూడా వేసాము. పావని ఒక్కదే ఈరోజు నేను తిన్నాను.
ఎందుకు తినట్లేదు హరి నువ్వు? చెప్పు.
చెప్పు నువ్వే.
హరికి వైరల్ ఫీవర్ వచ్చిందండి.
చింతల్లి నోరు ఊరిపోతుందిరా, నోరు ఊరిపోతుందిరా.
ఈరోజు బాగా కుదిరింది. తినకూడదు.
ఎరా నాకు తెలుసురా ఆ విషయం, ఏడుతున్నా నేను, నీకు తెలీదు.
అబ్బా సూపర్ వచ్చింది హరి. భలే అయ్యో.
హాయ్ అండి, అందరికీ నమస్కారం.
అందరు బాగున్నారండి?
మేమైతే చాలా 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 బాగున్నామండి.
నిన్న పెట్టిన వీడియోకి మీరు ఇచ్చిన సపోర్ట్ బాగా ముందుకెళ్ళాలి, మీ ఓన్ అయితే ఇంకా బాగుండేది అని చెప్పి మీరు కామెంట్స్ మంచి మంచిగా ఇచ్చారండి. అంత బాగుంటే మనం తీసుకున్న రోజు ఆ రోజు కూడా ఖచ్చితంగా మన ఒక స్టెప్ ముందుకెళ్తే ఖచ్చితంగా మీతో షేర్ అయితే చేసుకుంటామండి. చాలా హ్యాపీగా ఉంది. చాలా మంది మంచి పాజిటివ్ గా రెస్పాండ్ అయ్యారు.
మీరు ఇచ్చిన పాజిటివ్ కమెంట్స్ నిజంగా మాకైతే బూస్ట్ తాగిన ఎనర్జీ అయితే వచ్చిందనమాట.
వ్యూస్ సంగతి పక్కన పెడితే మీ కామెంట్స్ తో మేము ఇంకా మంచిగా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
అలాగే మేము మరింత ముందుకెళ్లాలని కోరుకున్న ప్రతి ఒక్కరికి కూడా మా హృదయపూర్వక నమస్కారాలు అండి. నిజంగా చాలా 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 thanks అండి. ఈ రోజు మన వీడియోలో
మిడిల్ క్లాస్ ఫ్యామిలీ బంగాళదుంప చికెన్ కర్రీ చేసుకుందాం అండి.
ఓకేనండి. మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి. నిన్నైతే మనం మామూలుగా రాళ్ళ మీద చేసాం కదా. ఈ రోజు ఏంటంటే చాలా మంది అన్న పొయ్యి కొనండి బాగుంటది అన్నారు. ఇంక అందుకని సిమెంట్ పొయ్యి అయితే కొనేసాం అనమాట రాత్రి. ఎంత పడింది పావని మనకి?
150 రూపాయలు
150 రూపాయలకి అయితే వచ్చిందండి సిమెంట్ పొయ్యి. ఇంకా ఈ సిమెంట్ పొయ్యి మన తోటలో వేసుకొని శుభ్రంగా వంట అయితే చేసుకుందాం, ఓకేనా? మంచిగా. అలాగే ఇక్కడ చూడండి, మనకి తోట బాబాయ్ గారి పుల్లలు కమ్మలు ఈ పడితే తెచ్చి పెట్టిస్తున్నారు అన్నమాట.
వచ్చేసరికి అన్ని రెడీ చేశారు. యాక్చువల్లీ పొయ్యికి మేము పసుపు కుంకుమ పెట్టుకుందాం అనుకున్నాం. ఆ పెద్దనాన్నగారు ఏం చేశారంటే అదేంటి కొబ్బరికాయ పీచు కొబ్బరికాయ కూడా కొట్టండి అని చెప్పి కొబ్బరికాయ కూడా తీసుకొచ్చి ఇచ్చారండి.
మొత్తం ఇవన్నీ సెట్ చేసేసి పాపం అక్కడ ఆవులకి మేత అది పెడుతున్నారు అనమాట. ఆవుకి తౌడే చేస్తారు కదండి, అక్కడ చేస్తున్నారు. మనమేమో ప్రశాంతంగా ఇక్కడ కూర్చొని మీరు తాతయ్యకి చేసుకోండి అని చెప్పేసి అన్నారు అనమాట. అదండి సంగతి. ఇంకైతే పొయ్యి కొబ్బరికాయ కొట్టి వంట అయితే మొదలెట్టేద్దాం, ఓకేనా? మా వంటలన్నీ చక్కగా వచ్చి జనాలందరికీ వీడియోలు నచ్చి మంచి మంచి వంటలు తయారు చేసే శక్తినిచ్చి వ్యూవర్స్ని మరింత పెంచి అలాగే వాళ్ళందరికీ ఏదో రోజు పిలిచి ఇదే తోటలో భోజనాలు పెట్టే దీవించు తల్లి. అంతా బాగుండాలి, అంతా శుభం జరగాలి. జై దుర్గా భవానీ మాతకి జై. ఓం నమో వెంకటేశాయ. జై శ్రీరామ్. మట్టిలో పగలదేమి ఇది, ఏమన్నా రాయి తేవాల్సింది. బాబాయ్ మనకి రాడ్డు తెచ్చి ఇచ్చేళ్ళారు, కొబ్బరికాయ పగులుతలేదు అని చెప్పి ఊస మట్టిలో.
అది అది
వేసిపోయింది.
అంతా బాగుండాలి, అంతా శుభం జరగాలి. వెలిగిందా? ఊదు లేకపోతే గొట్టం తయారు చేసావుగా.
ఇదిగో వెలుగుతుంది అదిగో.
గొట్టం గొట్టం కొత్త గొట్టం తయారు చేశారండి ఇంట్లో. మరి ఎక్కడి నుంచి ఏరుకొచ్చారో కానీ పైన పైపిల్దా ఏం మరి ఎక్కడ మన ఇంట్లో హోమ్ మేడ్ గొట్టం అన్నమాట ఇది.
పొద్దున్నే తీసిచ్చారండి. ఏమో మరి నేను మామూలుగా చీపురు ఉంటది కదండి, చీపురు పోయిన తర్వాత దాని వెనకాల ఉంటది కదా, అది అడుగుదాం అనుకున్నా. ఇంట్లో చీపురు కొత్తది కొట్టేస్తారేమోనని సైలెంట్గా ఉన్నా. పొద్దున్న లేచేసరికి ఇది రెడీ చేసి ఇదిగో గొట్టమని ఇచ్చారు చేతులు.
అదేంటి సంగతి. పొయ్యి అయితే అంటుకుంది, మంట కూడా వస్తుంది. మన పొలంలోకి కొంగ వచ్చిందండి, అది కొంచెం చూడండి. మరి ఇక్కడ ఏముంటాయి పురుగులు ఏముండవు మరి. సర్లే కొంగ అయితే ఎంజాయ్ చేస్తుంది చల్లగాలికి సరదాగా. అండ్ మన సెటప్ అయితే ఇక్కడ రెడీగా ఉంది. ఇంకా పావని ఏంటి మరి?
ఇది ఇప్పుడు ఉప్పు పసుపు కడిగేసుకుని ఉప్పు పసుపు వేసుకుని చికెన్ ఆవగిల్ల పెట్టాలి. ఆవగిల్ల అంటే కొంచెం బాయిల్ పెట్టాలి.
ఎందుకంటే చికెన్ అయితే బాయిల్కి పెట్టేసాం. మాంసం అయితే చూడండి కొత్త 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 మన ఉడుకుతుంది చక్కగా. ఇప్పుడే మంట కూడా మంచిగా రాజుకుందిలేండి నీట్గా.
అది ఒకసారి చూసుకుందామా ఇది ఎలా ఉడికిపోయిందో లేదో.
ఉడుకుతుందిరా.
ఉప్పు పసుపు వేసుకొని ఆవగిల్ల అండి. ఆవగిల్ల అంటే కొంతమందికి తెలుసు తెలియకపోవచ్చు, ఉడికించడం అనుకోండి.
మొత్తం ఫుల్ బాయిల్ చేసుకోవాలా?
ఫుల్ అక్కర్లేదు, కొంచెం ఉడికితే చాలు. ఒక 50% బాయిల్ అయితే చాలు.
చికెన్ ఉడికేలోపు పావని బంగాళదుంపలు కూడా రెడీ చేస్తుందండి. నీట్గా చెక్క తీసుకోవాలి అంతేనమ్ము?
చెక్క తీసుకొని మనకి ఎంత సైజు ముక్కలు కావాలో అంత సైజు ముక్కలు కట్ చేసుకోవాలి.
అంతేనా? మీడియంగా కొత్తనవా? సరిపోతాయి ఇలాగైతే.
పెద్ద ముక్కలైనా కోసుకోవచ్చు,
మనకు కావాలంటే పెద్ద అయినా కోసుకోవచ్చు. నువ్వైతే ఇలా సరిపోతాయి అయితే.
సరిపోతాయి.
మనకైతే ఈ ముక్కలు కోసేస్తుందండి. అంటే మీడియం, మరీ పెద్ద కాదు మరీ చిన్నవి కాదు, ఇలా మీడియంగా అయితే కోసేస్తుంది.
తినని వాళ్ళు ఉంటే ఓన్లీ చికెన్ తినేసి బంగాళదుంపలు పడేస్తారు. ఇలా అనుకో ఉడికిపోతాయి కాబట్టి తినేస్తారు.
మొత్తం తినేస్తారంటావా?
పెద్ద ముక్కలు కనిపిస్తే తీసి పక్కన పెట్టేస్తారు.
ఇదిగోండి చికెన్ అయితే శుభ్రంగా ఉడికిపోయింది. ఇంకా పొయ్యి మీద వంటకైతే సిద్ధం చేస్తుందన్నమాట. చింటూ చేసే ఫాస్ట్ ఫాస్ట్గా. ఇదిగోండి
మట్టి మూకుడు ఒకటి పట్టుకుందాం హరి.
మట్టి దాకా అయితే సిద్ధమైపోయింది.
దాకా
ఇంకైతే వంట అయితే చేసుకుందాం. మంట కూడా మంచిగా స్టార్ట్ అయిపోయింది.
గాలికి కొద్ది మంట అటు ఇటు తిరిగేస్తుందండి.
ఊగుతుంది మరి తప్పదుగా. వీడియో చేయడం అంటే చాలా సింపుల్ అనుకుంటారండి, ఒక్కసారి చూడండి. నిజంగా ఇక్కడ మంట వచ్చి ఆరిపోతాం వచ్చి ఆరిపోతాం, పొగ కంట్లో కొట్టేసి ఎలా పడితే అలా ఉంటుంది అన్నమాట సిచ్యువేషన్. దాకా వేడైందండి, నూనె అయితే వేసేద్దాం ఇప్పుడు.
నూనె అయితే శుభ్రంగా కాగిపోయిందండి. ముందైతే కరివేపాకు వేసుకోవాలంట. కరివేపాకు తర్వాత ఈ పేస్ట్ అంటే వేసుకోవాలండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇంకోటి ఏంటి టమాటా కొత్తిమీర పేస్ట్ అంట.
టమాటా, కొత్తిమీర.
ఇదైతే వేసేసుకుందాం. ఇదిగోండి మొత్తం ఉల్లిపాయ పేస్ట్ ఇదంతా కూడా బాగా మగ్గిపోతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసామండి. ఇది కూడా ఒకసారి వేసి పచ్చివాసన పోయేదాకా బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు మసాలా వేసుకుందామండి. ఈ మసాలా ఏంటంటే ధనియాలు, చెక్క, లవంగాలు, యాలక్కాయలు, గసగసాలు పేస్ట్ అనమాట. ఒక ఎండు కొబ్బరి కూడా వేస్తారు కొద్దిగా. కామెడీ చూడండి, మనం ఇటు స్టార్ట్ చేసాము, ఇక్కడ స్టార్ట్ చేసాము, ఎండ వచ్చింది. ఆ తర్వాత పావని అక్కడికి వెళ్ళింది, ఆ తర్వాత అక్కడికి వచ్చింది, ఇప్పుడు ఇక్కడికి వచ్చింది. మొత్తం ఒక సర్కిల్ వేసింది అనమాట. ఇప్పుడు 360 డిగ్రీస్ ఎండ. రేపొద్దున ఇక్కడ ఎండ వస్తుందని తెలియదండి మనకి. కొంచెం రేపొద్దున ఏం చేయాలంటే ఇంకా ఎండ రాని ప్లేస్ ఏమన్నా చూసుకొని ప్లాన్ చేయాలి, లేదంటే బావి దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ ప్లాన్ చేసుకోవాలి ఏదన్నా. రేపటి నుంచి అంటే నిన్నే కదండి వచ్చింది, ఎక్కడ పెట్టాలి ఏంటి అనేది ప్లానింగ్ అయితే లేదనమాట మనకి సరిగ్గా. అందుకే ఒక ప్రాపర్ సెటప్ అయితే సెట్ చేసుకుని ఈవేళ ఇంకా సెట్ చేసేస్తాం ఇంకా, ఓకేనా. పసుపు వేసుకుందామండి. అలాగే కూరకి సరిపడగా కల్లుప్పు, కారం కూడా వేసేద్దామండి కూరకి సరిపడగా. కొద్దిగా ఎక్కువే పడుతుంది, ఘాటుగా ఉంటేనే బాగుంటుంది. ఇంకైతే నీట్గా కలిపేసుకుందామండి ఒకసారి బాగా. మసాలా బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు బంగాళదుంపలు అంటే వేసేద్దాం. ఇప్పుడు కొంచెం లైట్గా నీళ్ళు అంటే వేసుకుందామండి. నీళ్ళు వేసుకొని ఒక్కసారి కలిపేసుకుందాం. బంగాళదుంపను ఇంకొంచెంసేపు ఉడకబెట్టుకుందాం లైట్గా. అది మొత్తం పొగ వచ్చేస్తుంది ఇక్కడ.
వచ్చేస్తుందా?
<laughs> ఇదిగోండి బంగాళదుంపలు అయితే మొత్తం బాగా ఉడికిపోయినాయి చూసారా. ఇప్పుడైతే చికెన్ వేసేద్దామండి. ముక్కలు వేసేద్దామండి. చికెన్ కూడా వేసాము. అది కలపరా మొక్కగా మొత్తం మసాలా అంతా బాగా పట్టాలి. కూర మాత్రం ఎర్రగా భలే ఉందిలే. ఆహా ఎయ్ ఇప్పుడు మూత పెట్టి ఇంకొంచెం సేపు ఉడికిద్దామండి. సూర్యుడు ఇప్పుడు దాకా ర్యాంప్ ఆడిచ్చాడు, ఇప్పుడు మాత్రం కొద్దిగా పక్క వచ్చాడండి. అయిందారా కూర?
అయింది అయింది.
ఎత్తి మూత.
కొత్తిమీర వేసుకొని.
వాసన తుక్కు రేగ కొడుతుందండి. వేసే కొత్తిమీర. అయిపోయినంటే మొక్క అయితే ఉడికిపోయిందా?
ఉడికిపోయింది బంగాళదుంప ఉడికిపోయింది, చూపిస్తా.
ఏదో ఒకసారి కలిపితే చూస్తాం మరి. అబ్బా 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 అబ్బా, ఏ చికెనో ఏది బంగాళదుంప కూడా తెలుస్తులే.
ఇదిగో బంగాళదుంప, ఇదిగో ఇది ఉందా, ఇదిగో ఈ చెక్కదానికి వచ్చింది చూసా మొక్క, ఇది చేసేస్తే ఇదిగో ఇది
ఇది కదా, కానీ అర్థమైందిలే అర్థమైందిలే. ఓకే, చికెన్ ముక్క ఏది?
చికెన్ ముక్క. ఇది ఆల్రెడీ ఉడికిచ్చాం కాబట్టి దాంట్లో డౌట్ పడక్కర్లే చికెన్ మీద.
ఓకే, మనం ఎక్కువసేపు కూడా
బంగాళదుంప ఒకటే ఉడకాలి. అది ఎక్కువ ఉడికినా ప్రాబ్లమే బంగాళదుంప, తక్కువ ఉడికినా ప్రాబ్లమే. ఎక్కువ ఉడికితే చిదురు చిదురు స్మాష్ అయిపోద్ది, తక్కువ ఉడికితే తీసి పక్కన పడేస్తారు. అది మొత్తానికి అయిపోయింది, దించేసుకోవడమే.
ఇంకైతే అయిపోయిందిగా కూర అయితే. ఇంకైతే అయిపోయిందండి.
ఏంటి హరి? అరిటాకు కోసుకొస్తానని ఆకు మొక్క కోసుకొస్తున్నావా?
ప్లేట్లో పెట్టుకుని తింటామని, ప్లేట్లు తెచ్చుకున్నావు కదా, ప్లేట్లో పెట్టుకుని తింటామని. దాన్ని భోజనం చేసేద్దాం. ఇంకా భోజనం టైం అయితే అయిపోయిందండి. పావని ఒక్కదే ఈరోజు నేను తిన్నాను. చక్కగా కంచంలో అరిటాకు వేసుకొని,
అరిటాకు తెమ్మంటే ఆకు ముక్క తెచ్చాడండి.
ముక్కంటే అది గాలికి తెగిపోతున్నాయి అమ్ము, అందుకని.
ఫస్ట్ టైం అండి నేను వండుకొని నేను ఒక్కదాన్నే తినాల్సి వస్తుంది. ఎందుకు తినట్లేదు హరి నువ్వు చెప్పు?
చెప్పు నువ్వే.
హరికి వైరల్ ఫీవర్ వచ్చిందండి. దాదాపు 10 రోజుల నుంచి, వారం నుంచి, వారం అయిందా స్టార్ట్
షార్ట్ వీడియోలు చూసి మళ్ళీ కంగారు పడకండి, షార్ట్ వీడియోలు అన్నీ ఎప్పుడో చేసినాయి అనమాట.
పాతవి. ఎప్పటి నుంచి అంటే శనివారం నుంచి, శనివారం ఈవినింగ్ నుంచి తినట్లేదు ఈ రోజు వరకు. ఇంకా ఈ రోజుతో కంప్లీట్ అండి. వైరల్ ఫీవర్ వచ్చింది, ఫుల్ మెడిసిన్స్ అదంతా వాడుతున్నాడు, తినట్లే అసలు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మాట్లాడితే వీడియోల కింద కొంతమంది ఆ టెస్టులు ఈ టెస్టులు చేయించుకోమంటారు. మామూలుగానే ఆయన 2-3 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి ఖచ్చితంగా అన్ని టెస్టులు చేయించుకుంటాడు. మొన్న ఈ ఫీవర్ పుణ్యం అని అన్ని టెస్టులు చేయించుకుని మీరు అడిగారు కదా లివర్ ఎట్లా ఉంది, షుగర్ ఉందని, ఏమీ లేవు, హ్యాపీగా ఉన్నారు. ఇంత వీడియోస్ చేసి మేము ఎంత కష్టపడుతున్నాం అంటే అది ఒక రూపాయి సంపాదించుకోవాలి కాబట్టే చేస్తున్నాము. మా హెల్త్ మీద కూడా మాకు కొంచెం కాన్సన్ట్రేషన్ ఉంటుంది కాబట్టి మీరు ఎవరు కంగారు పడకండి. పర్ఫెక్ట్గా ఉన్నాడు, మేము అన్నీ ప్రశాంతంగా అన్నీ చూసుకుంటాము. అది మాత్రం చెప్పాలనుకున్నా చెప్పేసా.
చింతల్లి నోరు ఊరిపోతుందిరా, నోరు ఊరిపోతుందిరా, నోరు ఊరిపోతుందిరా, నోరు ఊరిపోతుందిరా, నాకు పెట్టకుండా తినేస్తుందే.
ఈరోజు బాగా కుదిరింది, తినకూడదు అంటే ఈ రోజుతో తినేయమని అడిగాను, మేమే పెట్టట్లేదండి. అయ్యో
సరే అమ్ము, నువ్వు తింటే నేను తిన్నట్టేలే.
నాకు అలాగ అస్సలు ఇష్టం ఉండదండి.
పాపం నేను తినకపోతే, నేను తింటలేదు కానీ పావని కూడా తినడం మానేస్తుంది.
ఈరోజు వీడియో
ఇంకా బలవంతంగా మరీ తినకుండా ఉంటే బాగోదని నేనే పెడుతున్నా.
ఇది యాక్చువల్గా ఈ రెసిపీ మా అత్తగారి కోసం చేశానండి. మొన్న అడిగారు, ఎప్పుడు అంటే కరెక్ట్గా సాటర్డే రోజు అడిగారు, సాటర్డే సాయంత్రం అడిగారు సండే రోజు చేయమని. అయితే హరికి ఫేవర్ ఉండడం వల్ల మేము ఇంట్లో చేసుకోలేదన్నమాట. నేను ఏదో ఒక రోజు చేస్తానని ఇంక ఈరోజు వీడియో వంట వీడియో కూడా చేయాలని ఈరోజు ఆవిడ కోసమే చేశాను. ఇది ఇంకా
అలా కుదిరేసిందన్నమాట. అత్త కోసం కూర వండిన కోడలు. టేస్ట్ చేయి ఎలా ఉందో. ఎరా నాకు తెలుసురా ఆ విషయం, ఏడుతున్నా నేను, నీకు తెలీదు.
అబ్బా సూపర్ వచ్చింది హరి, భలే టేస్ట్. అయ్యో నువ్వు ఈరోజు తినొచ్చు కానీ తను తిన్నాడండి.
వద్దులే వద్దులే, మనం కఠినంగా ఉండాలి ఒకరోజు.
కఠినం, చాలా కఠినం. ఒక 2 వీడియోలు ఈ వారంలో పెట్టే నాన్ వెజ్ తిన్నాయి. అవి హైదరాబాదు ఆగస్ట్ నెలలో వెళ్ళింది. సాటర్డేకి ముందు పెనుమంట్ర ఒక వీడియో చేసాము. అవంతా వీడియోస్ తర్వాతే మనకి ఎడిటింగ్ ఇవంతా వీడియో షెడ్యూల్ చేసేసరికి మధ్యలో వరదలు వల్ల లాస్ట్ మంత్ది ఈ మంత్లో షెడ్యూల్ చేసామండి. అది వీడియోని మరి ఎలా తిన్నాడు అనుకోకండి.
బాబా
అమ్మ భలే ఉంది హరి.
తెలుసురా తెలుసురా. పావని తింటే తినిపించండి తినిపించండి, తింటే చూడాలని ఉందని చాలామంది కామెంట్లు పెట్టారు. ఇదిగోండి పావని ఒక్కదే కూర్చొని తింటుంది ఈరోజు. పాపం బాధపడుతూ తింటుంది, చెప్పట్లే కానీ నేను తింటలేదని. తినమ్ము మళ్ళీ.
అమ్మ ఏం బాధలేదండి, హ్యాపీగా తింటున్నా.
అబ్బబ్బా ఒక పక్కన నిజంగా అండి క్లైమేట్ ఒకసారి చూడండి, గాలి మామూలుగా వేయట్లేదు అన్నమాట. ఒక్కసారిగా వాతావరణం మొత్తం మారిపోయింది మళ్ళీ. పొద్దునంతా అంత ఎండ ఉంది కదా, అస్సలు లేదనమాట ఎండ, మొత్తం ఫుల్ చల్లబడిపోయింది. ఈ టైంలోనే చికెన్ కర్రీ రెడీ అయిందండి. అసలు ఇరక్కొట్టుడే అన్నమాట. నేను తిని ఉంటే కనుక మామూలుగా కాదు, మొత్తం ఆ కుండ మట్టి మట్టి దాకంతా ఖాళీ చేసేద్దును.
ఆహా, నిజమే అనుకునేది. ఒక పూట తింటే రెండో పూట తినండి బాబు టిఫిను.
సరే తినరా నువ్వు, నేను చూస్తా ఎంజాయ్ చేస్తా. బాబా
అయ్యో
అయ్యో
బాగా ఎలా అయినా ఏ హరి కట్టెల పొయ్యి మీద మట్టి దాకలో ఉన్న టేస్టే వేరే, భలే ఉంది టేస్టీగా.
అంతేలే, అంతే బాగుంటుంది మరి.
మా ఇంట్లో వాళ్ళు కడుపు నిండా తింటే మా ఇద్దరికి అంతే చాలండి.